నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. సమ్మర్ వచ్చేసింది. ఈ డ్రింక్ ఆ డ్రింక్ అని కాదు, పిల్లలు పెద్దలు కూడా ఎన్నో drinks ట్రై చేస్తూ ఉంటారు. లైక్ కూల్ drinks తాగుతుంటారు, సోడా అని చెప్పి. అండ్ అందులో ఎక్కువగా షుగరీ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేబీ దానివల్ల కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మరి మన ఆయుర్వేదంలో బాడీలో ఉన్న వేడి అంతా తీసేయాలి, అది కూడా న్యాచురల్ వేలో ఉండాలి అంటే ఈరోజు దానికోసం ఒక మంచి చిట్కా మీ ముందుకు తీసుకొచ్చాము. మనతో ఉన్నారు చిటిపుట్ల మధుసూదన్ శర్మ గారు. వారిని అడిగి ఆ చిట్కా ఏంటో తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను సార్. సో సమ్మర్లో అందరికీ హెల్దీ డ్రింక్ ఒకటి కావాలి అనుకున్నప్పుడు రొటీన్గా కాకుండా లెమన్ సోడా అందరూ ట్రై చేస్తూ ఉంటారు, మజ్జిగ తాగుతూ ఉంటారు, జీరా వాటర్ అని చెప్పి అన్నీ ట్రై చేస్తుంటారు. ఇవన్నీ కాకుండా ఈరోజు ఒక స్పెషల్ చిట్కా అయితే మీరు మాకు చెప్పాలి.
షూర్ అమ్మా. కొబ్బరి నీళ్ళు తాగుతుంటారమ్మా, చెరుకు రసం తాగుతుంటారు, ఇట్లా బాడీ కూల్ అయ్యేదానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు.
అవును.
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. ఇది కుటుంబ సభ్యులకు అందరికీ ఇంచుమించు ఉపయోగపడుతుందమ్మా. అందులో తీసుకున్నటువంటి ఫస్ట్ డోస్లోనే ఆ యొక్క హ్యాపీనెస్ కూడా బాగా మైండ్లో కలుగుతుందమ్మా. బాడీ కూడా అంత కూల్ అయిపోతుందమ్మా.
అంత బాగుంటుందా టేస్ట్?
టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది అమ్మా.
ఓకే,
మంచి కూలెంట్ అమ్మా ఇది, చాలా పాపులర్ ఇది. మీకు తయారైన తర్వాత కూడా మన వాళ్ళందరూ కూడా టేస్ట్ చూస్తే కూడా ఆ ఎంజాయ్మెంట్ కూడా వాళ్ళు ప్రాక్టికల్ వాళ్ళే చెప్తారమ్మా.
తాగించేద్దాం ఇక్కడ ఉన్న వాళ్ళందరి చేత.
షూర్ అమ్మా, తప్పకుండా అమ్మా.
ఓకే.
చాలా మంచి ఫార్ములా అమ్మా. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతిరోజు ఇది తాగడం వల్ల అసలు ఈ వేసవికాలం వెళ్ళిపోతుందమ్మా.
ఓకే,
వేసవికాలంలో కొన్ని కొన్ని అవాంతరాలకు అనుకోని పరిస్థితుల్లో మరి బయట ఎండకు వెళ్ళవలసి వస్తుంది, పనులు ఉంటాయి, మంచినీళ్ళు టయానికి సరిగ్గా తాగలేరు, అనేక కారణాల వల్ల బాడీ హీట్ అయిపోతుంటుందమ్మా.
అవును. డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది.
డీహైడ్రేషన్ కావడము, దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ రావడము, మోషన్ ప్రాబ్లం రావడము, జ్వరం వచ్చినట్టు ఉండడము, నాలుక తడి ఆరిపోతుండడము, విపరీతమైన దప్పిక రావడము, ఇలాంటి అనేక రకాలైన ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయమ్మా. కాళ్ళు చేతులు మంటలు ఉండడము, అన్నిటికీ చెక్ పెట్టేటువంటిది ఒకే ఒక కూలెంట్ మెడిసిన్ అమ్మా, ఆహార ఔషధం. అది నేను చెప్తాను చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు మూడు, మనం మజ్జిగతో కానీ, తర్వాత పెరుగుతో కానీ, లస్సీలో కలిపి కానీ, లేకపోతే స్మూతీలో కలిపి కానీ, పాలలో కలిపి కానీ, ఏ ఇష్టం అమ్మా, మనసు ఉంటే మార్గం ఉంది. ఎందులైనా కలుపుకున్నా దాని యొక్క ప్రభావం మాత్రం అద్భుతంగా పనిచేస్తుందమ్మా.
దాన్ని తీసుకోవడం ఇంటేక్ అనేది ఇంపార్టెంట్, ఎలా అయినా తీసుకోవచ్చు.
ఎస్, ఎగ్జాక్ట్లీ అమ్మా.
ఓకే.
దీనికి ఏంటంటే అమ్మా, ఫస్ట్ ఏం కావాలంటే అమ్మా, గోందు కతీర.
ఇక్కడ యాక్చువల్గా ఏ వీడియో చేసినా ముందు ఇంగ్రీడియంట్స్ పెట్టుకుంటాము. ఇప్పుడు రకరకాలు ఉన్నాయన్నమాట, కొన్ని తెలియని కూడా తెలియదు. చెప్పండి సార్, ఇదా మీరు గోంద్ కతీరా?
ఇదమ్మా గోందు కతీరమ్మా.
ఓకే, ఏంటి సార్ అసలు గోంద్ కతీరా అంటే ఏంటి?
గోందు కతీర అంటే అమ్మా ఇది బాదం బంకమ్మా.
బాదం చెట్టుకి వస్తుందా?
బాదం చెట్టుకు వచ్చేటువంటి బంక ఆస్ట్రకాంత్ గమ్ అని చెప్తారు, అదేవిధంగా ఆల్మండ్ గమ్ అని చెప్పేసి చెప్తుంటారమ్మా.
Okay, this one.
లావు లావు గడ్డలు గడ్డలు దొరుకుతాయమ్మా మార్కెట్లో.
ఓకే, సో ఇట్లా.
గమ్ అనమాట. అది ఎండిపోయినట్టు ఇలాంటివి అమ్ముతారంటారమ్మా. సో ఈ గోంద్ కతీర అంటారు దీన్ని. చాలా టాప్గా పనిచేస్తుందమ్మా ఇది.
ఓకే, అంటే ఎట్లా అంటే హీట్ని తగ్గిస్తుందా లేకపోతే?
బాడీలో వేడిని తగ్గించేస్తుందమ్మా.
ఓకే.
సో వడదెబ్బ నుంచి రక్షణ కలిగించేదానికి ఉపయోగపడుతుంది. చాలా అన్ని రకాలుగా ఉపయోగపడుతుందమ్మా. తర్వాత ఈ మండు టెండల నుంచి ఉపశమనానికి చాలా చాలా తక్కువ ఉపయోగపడుతుందమ్మా ఇది.
ఓకే.
సో ఈ గోంద్ కతీర దీన్ని ఎలాగ తయారు చేయాలంటమ్మా, ఇప్పుడు నాకు చూపించారు కదమ్మా. సో ఇలాంటివి ఒక 2 పీసెస్ కానీ లేకపోతే 4 పీసెస్ వరకు అమ్మా, 2 to 5 pieces వరకైనా సరే ఇలాంటి పీసెస్ తీసుకొని ఒక 100 ml కానీ 50 ml కానీ వాటర్లో వేసేస్తేమా ఒక 4-5 గంటలు ఆ విధంగా పెట్టేసరికి ఆశ్చర్యపోతారమ్మా, స్నో మంచులాగా తయారైపోయింది చూడండి.
ఓకే, అది సోక్ చేస్తే మార్నింగ్ ఇలా అయిపోతుంది.
ఇలాగ అయిపోతుందమ్మా.
ఓకే.
చాలా ఆశ్చర్యం అవుతుందమ్మా. విత్ ఇన్ 4-5 అవర్స్లోనే ఈ విధంగా తయారైపోతుంది అన్నమాట. ఈ విధంగా ఈ గోందు కతీర ఈ విధంగా తయారైన తర్వాత దీన్ని మనం పానీయానికి తయారు చేసుకునే దానికి వాడుకోవాలమ్మా.
ఓకే.
సో మీకు అదంతా కూడా ప్రాసెస్ చూపిస్తాను చూడమ్మా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 200 ml మజ్జిగ తీసుకోవాలమ్మా. ప్రాసెస్ కూడా మీకు తయారు చేసి చూపిస్తాను చూడండి.
ఓకే.
సో 200 ml మజ్జిగ తీసుకోవాలమ్మా ఈ విధంగా. సో 200 ml మజ్జిగ ఈ విధంగా తీసుకొని ఈ గోందు కతీర ఏదైతే ఉందో ఈ గోందు కతీరాని నానబెట్టినటువంటి గోందు కతీర సో ఒక టీ స్పూన్ వేసేయాలమ్మా.
నానబెట్టేసుకున్నది.
కావాలంటే కొద్దిగా ఎక్కువ తక్కువైనా ఏం కాదమ్మా, న్యాచురల్ కాబట్టి ప్రాబ్లం లేదమ్మా.
న్యాచురల్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఏమీ కాదు. ఓకే.
ఒక టీ స్పూన్ గోందు కతీర వేసేయాలి. ఎందుకంటే ఇది నీళ్ళలో కానీ మజ్జిగలో కానీ త్వరగా కరగదమ్మా, అందుకే బ్లెండ్ చేయాలి మనము.
ఓకే.
మిక్సీలో వేసేస్తే బాగా అంతా కలిసిపోతుంది.
ఇప్పుడు ఇలా డైరెక్ట్గా తాగకూడదా? ఒకవేళ మజ్జిగ లేవు వాటర్లో కలుపుకొని తాగడం అలాంటివి చేయొచ్చు కదా?
తీసుకోవచ్చమ్మా, వాటర్లో ఏం తీసుకోవచ్చమ్మా, చెప్పాను కదమ్మా.
ఓకే.
ఏదో ఒక పద్ధతిలో ఈ ఆహార పదార్థం కడుపులోకి వెళ్ళిపోవాలి అంతే.
ఓకే.
సో రెండవది వచ్చేసమ్మా సబ్జా గింజలమ్మా.
సబ్జాలు జనరల్గా అందరికీ తెలుసు, సబ్జాలు చలవ చేస్తాయి అని చెప్పి.
ఎస్. సో సబ్జాలు కూడా అమ్మా సంవత్సరం అంతా మనకు దొరుకుతాయి.
ఓకే.
బాడీ కూల్ చేసేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణం సబ్జాలు కూడా ఉందమ్మా. సో సబ్జాలను కాస్త నీళ్ళల్లో ఒక 2 hours 3 hours నానబెడితే ఇలాగ అయిపోతుందమ్మా.
ఓకే, ముందే సోక్ చేసేసుకుంటే.
సోక్ చేయాలమ్మా, ఎందుకంటే మన ప్రేక్షకుల కోసము మేము అంతా ముందే సోక్ చేసేసి మనం చూపిస్తున్నామమ్మా.
<laughs> ఓకే. ఓకే.
సో ఈ విధంగా సబ్జా గింజలు నానబెడితే తయారైనటువంటి ఈ విధంగా పదార్థాన్ని ఇది ఒక స్పూను లేదా 2 స్పూన్ల వరకు తీసుకోవచ్చమ్మా. సో 1 or 2 spoons ఈ విధంగా సబ్జా గింజలను ఈ విధంగా నానబెట్టినటువంటి ఈ యొక్క పదార్థం తీసుకోవాలమ్మా.
ఓకే.
సో మూడవ పదార్థంగా గుల్కందమ్మా.
గుల్కంద్ ఇప్పుడు ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్.
గుల్కంద్ ఎస్ ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ చాలా మంచి ప్రశ్నమ్మా.
ఇదేంటి సార్, దేంతో తయారు చేస్తారు?
ఈ గుల్కంద్ అనేది కొంతమంది పేరు వింటారు, కొంతమందికి పేరు తెలియదు. చాలా సువాసనాభరితంగా ఉంటుంది, చాలా రుచికరంగా ఉంటుంది. కాస్త తిన్నప్పటికి కూడా మనసు శాంతపడదమ్మా, ఇంకా తినాలనిపిస్తుంటుందమ్మా.
ఓకే.
సో కేవలము రోజా పూలు, అదేవిధంగా తేనె లేదా పంచదారతో చేస్తారమ్మా. కేవలం ఈ 2 పదార్థాలే. సో ఈ గుల్కంద్ అనేది ఈ రోజా పూలు తయారైనటువంటి ఈ గుల్కంద్ ఇలా ఉంటుందమ్మా. ఇది మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా. తర్వాత ఈ కిళ్ళీలు వాటిల్లో కూడా ఈ కిళ్ళి తయారీలో కూడా ఈ గుల్కంద్ ఇస్తారమ్మా.
కిళ్ళీలో కూడానా?
కిళ్ళీలో కూడా కాస్త గుల్కంద్ వేసేసి మనకి ఇస్తుంటారమ్మా షాప్స్లో.
ఓకే.
సో ఈ గుల్కంద్ కూడా 1 or 2 spoons, tea spoons ఇందులో కలిపేసుకోవాలమ్మా.
కలిపేసుకోవాలా? ఓకే.
ఒక షుగర్ వ్యాధిగ్రస్తులు అయితే మాత్రం రోజా పూల పొడి వేసుకుంటే సరిపోతుందమ్మా. ఈ తేనె, పంచదార ఇలాంటి సరిపోతుంది, మిగతా వాళ్ళందరూ వాడుకోవచ్చమ్మా.
హనీని అవాయిడ్ చేయాల్సి వస్తుంది. ఓకే.
సో ఈ విధంగా ఈ యొక్క గుల్కందు ఇందులో కలిపేసారమ్మా.
ఓకే.
సో మనం 200 ml 200 ml మజ్జిగ తీసుకున్నాము. 200 ml మజ్జిగలో సో ఒక స్పూను లేదా మ్యాక్సిమం ఒక రెండు టీ స్పూన్ల వరకు కూడా గోందు కతీర, అదేవిధంగా 1 స్పూన్ నుంచి 2 స్పూన్ల వరకు సబ్జా గింజలు మనం నానబెట్టినటువంటి పదార్థము, అదేవిధంగా 1 నుంచి 2 స్పూన్లు మ్యాక్సిమం వరకు ఈ యొక్క గుల్కందమ్మా కలిపేసామా.
ఓకే.
ఇక్కడ మిక్సీలో బ్లెండ్ చేస్తే ఎలా అవుతుందో కూడా చూపిస్తాం చూడండి అమ్మా.
ఓకే.
మిక్సీలో వేస్తే ఈ పదార్థం అంతా బాగా కలిసిపోతుందమ్మా, అవసరం లేదమ్మా, అలాగేం తాగొచ్చమ్మా.
అండ్ కంపల్సనా మిక్సీ వేసుకోవాలా లేదంటే తాగేయచ్చు డైరెక్ట్? ఓకే.
సో మిక్సీలో వేసేస్తే ఏమంటే యూనిఫామ్గా తయారైపోతుంది. సో తాగడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు ఉద్దేశంతో, ఎందుకంటే ఈ రోజా పూలు
పిల్లలకి ఇచ్చినప్పుడు కూడా కొంచెం అవి ఇవి తీసేయకుండా తాగేస్తూ ఉంటారు.
అదొకటి. రెండోది ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు, ఈ పళ్ళు సమస్య ఉన్నటువంటి వాళ్ళు, నవ్వలేనటువంటి వాళ్ళు అయితే ఈ ఈ పదార్థం ఉంది కదమ్మా, రోజా పూల ఇవి ఉంటాయి కదమ్మా, రోజా పూల రేఖలు, ఆ రేఖలు నమలడానికి దానికి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఈ విధంగా మిక్సీలో అంతా కలిపేసేస్తే అందరు తాగొచ్చమ్మా.
ఓకే. రేకులు. Okay.
ఆ మిక్సీలో వేసేసి ఎలా తయారైన తర్వాత కూడా మనం చూపిద్దామమ్మా.
Okay sir. సో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది అన్నమాట. చక్కగా పెరుగు ఆర్ పాలలో కూడా మిక్స్ చేసుకొని చేసుకోవచ్చు. గోంద్ కటీరా ఇంకా గులాబీ రేకులతో చేసిన ఏమంటారు సార్ దాన్ని?
గుల్కందమ్మా, సబ్జా
గుల్కంద్. గుల్కంద్ ఇంకా సబ్జాలు మనకి తెలుసు కాబట్టి అవన్నీ మిక్స్ చేసుకోవచ్చు. సార్ జనరల్గా ఇది చెప్పారు కదా, ఇదేంటి గోంద్ కటీరాకి గోంద్కి రెండింటికి వేరే వేరేవా, రెండు ఒక్కటేనా?
గొంతు కతీరమ్మా. చాలా మంచి ప్రశ్నమ్మా, చాలా మందికి వచ్చే సందేహం అమ్మా. మీ ద్వారా ప్రేక్షకులందరూ కూడా క్లారిటీ వచ్చేస్తుందమ్మా.
ఓకే.
సో గోంద్ అంటే తుమ్మ బంకమ్మా. సో గోందును తుమ్మ బంకని కూడా నీళ్ళలో ఈ విధంగా చేసేసి ఇలాగా ఈ విధంగా తయారు కాదు, కొంచెం గమ్ములాగా అయిపోతుంది.
ఓకే.
సో ఆ గోందు వచ్చేసి శీతాకాలంలో వాడుతుంటారు. అదేవిధంగా ఈ దగ్గు, జలుబు ఇలాంటివి ఉన్నప్పుడు గోందు వాడతారమ్మా, తుమ్మ బంక. ఇప్పుడు చలికాలంలో యూజ్ చేసేది.
చలికాలంలో యూజ్ చేసుకోవాలి అది.
అందులో ఇంకోటి ఏంటంటే ఈ గోందు కత్తీర లావులాగా ఉంటాయమ్మా, చూస్తేనే మనం కనుక్కోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి గోందు వచ్చేసి చిన్న చిన్నగా ఉంటాయమ్మా.
ఇప్పుడు ఇది బాదం అని బాదం చెట్టు నుంచి వస్తుందని చెప్పారు కదా.
ఎస్ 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 అమ్మా, ఎస్ అమ్మా.
ఓకే.
సో కాబట్టి ఏమంటే వాడుకోవాలమ్మా.
దీన్ని సమ్మర్లో యూజ్ చేయాలా ఓన్లీ?
సో జనరల్గా వాడరమ్మా, చలవ చేస్తుంది కాబట్టి చలవ చేసేటువంటి స్వభావం ఉన్నటువంటి వాటిని జస్ట్ చలవ కాలంలోనే వాడుతుంటారు.
దీన్ని శీతాకాలంలో యూజ్ చేసుకోకూడదా? ఓకే. సో ఇది కూల్ అండ్ ప్రాపర్టీస్ ఇస్తుంది.
ఎస్ ఎస్ అది కొంచెం బాడీ చేస్తుంది, కొంచెం శీతాకాలంలో బాడీకి మరీ శీతల గుణాలు రాకుండా ఉండేదానికి కూడా బాడీలో కొంచెం హీట్ ప్రొడ్యూస్ చేసేదానికి ఉపయోగపడుతుందమ్మా.
అది జలుబు దగ్గు అలాంటివి ఉన్నప్పుడు వేడిగా ఉండడానికి బాడీని హీట్ ప్రొడ్యూస్ చేయడానికి. ఓకే. సో రెండు క్లమ్జీ అవ్వకండి.
అదొకటి.
అది హీట్ ప్రొడ్యూస్ చేయడానికి, ఇదేమో చల్లగా మన ఒంట్లో ఉన్న వేడి తీసేయడానికి. ఇది గోంద్ కటీరా, అది గోంద్.
ఎస్ అమ్మా. ఇంకోటి ఏంటంటమ్మా, సందర్భం వచ్చింది కాబట్టి మీరు అడిగారు కాబట్టి చెప్తానమ్మా.
ఓకే.
ఈ విధంగా వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటమ్మా, మల్టీపర్పస్. మనం ఏదో ఉష్ణతాపం నుంచి రక్షింపబడేదానికి, వేడి నుంచి రక్షింపబడేదానికి, ఈ ఎండ తీవ్రత నుంచి రక్షింపబడేదానికి మనం ఈ ఔషధం వాడుకుంటే దీనివల్ల ఏంటంటే మా మోషన్ ఫ్రీగా అయిపోతుంది. తర్వాత యూరిన్ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, మూత్ర వ్యవస్థ సంబంధించిన ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయమ్మా.
ఓకే.
తర్వాత సమ్మర్లో చాలామందికి కిడ్నీ స్టోన్స్ వస్తుంటాయమ్మా. కిడ్నీ స్టోన్స్ రాకుండా కూడా ఇది కాపాడుతుందమ్మా.
కిడ్నీ స్టోన్స్ కూడా పోతాయా దీన్ని తాగడం వల్ల?
పోతే రావమ్మా అసలు, దీనివల్ల కిడ్నీ స్టోన్స్ రావు.
ఓకే.
రెండోది ఏంటంటే ఈ యొక్క ఔషధం వాడుకోవడం వల్ల ఏం జరుగుతుందంటమ్మా, ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా బాగా ఉత్పత్తి అవుతుందమ్మా.
ఓకే.
ఎప్పుడైతే ప్రేవుల్లో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుందో దాని యొక్క ప్రభావం చేత కూడా ఈ యొక్క వేసవి కాలంలో వేసవి యొక్క తాపాన్ని నుంచి కంట్రోల్ చేసేదానికి మంచి బ్యాక్టీరియా కూడా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
కాబట్టి మనం ఆహార ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకున్నప్పటికీ అనేక రకాలుగా ఆరోగ్యానికి కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఒక చిన్న డ్రింక్ వల్ల.
గుల్కందమ్మా, రోజా పూలతో చేస్తుంది.
గుల్కంద్ ఒక్కటి మనం కొనేసి ఇంట్లో పెట్టుకుంటే చాలు. దీన్ని ఓవర్ నైట్ సోక్ చేసుకోవచ్చు. సబ్జాలు కూడా మనం ఓవర్ నైట్ సోక్ చేసుకుంటాము. మొత్తం కలిపి మిక్సీ కొట్టేసేయండి అంతే. ఒక గ్లాస్ రోజు తాగేసారంటే చక్కగా ఈ సమ్మర్ని దాటేయచ్చు. పట్టుకున్న కానీ చాలా మంచి స్మెల్ కూడా వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. Thank you sir, ఈరోజు మాకోసం ఒక మంచి చిట్కా తెలియజేసినందుకు thank you so much.
నమస్తే.